Hi friends, welcome back to our channel. ఈరోజు నేను సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే మెంతి కూర phool makhana curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా ఉండే కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది రైస్, రోటీ, చపాతీ, బిర్యానీ దేంట్లోకైనా కాంబినేషన్గా చాలా బాగుంటుందన్నమాట. మరి లేట్ చేయకుండా ఏమేమి ఐటమ్స్ కావాలి ఏంటి అనేది అయితే చూసేద్దాము. ఇక్కడ నేను ఒక కప్పు పూల్ మఖానా అయితే తీసుకున్నాను. అలాగే ఒక కట్ట మెంతి కూర, ఒక కప్పు పెరుగు, ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్, అలాగే ఒక 4 పచ్చిమిర్చి, ఒక 2 చిన్న టమోటాలు కూడా కట్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా కర్రీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి ముందుగా మనం తీసుకున్న పూల్ మఖానా అయితే యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక వీటిని అన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని అయితే పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా అదే ఆయిల్లోకి ఒక 2 బిర్యానీ ఆకులు అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసేసుకొని ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసేసుకొని ఆనియన్ అనేది కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే ఆనియన్ అనేది చక్కగా సాఫ్ట్ అయిపోతుంది. ఇప్పుడు అందులోకి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు యాడ్ చేసుకొని ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత అందులోకి ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న మెంతాకు కూడా యాడ్ చేసుకొని ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ పాటు అయితే కుక్ చేసుకోవాలి. ఇంకా 5 మినిట్స్ తర్వాత చూస్తే మెంతాకు అయితే చక్కగా ఫ్రై అయిపోతుంది అనమాట. ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు అందులోకి చిటికెడు పసుపు అలాగే రుచికి సరిపడినట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇంకా 2 మినిట్స్ తర్వాత అందులోకి కారానికి తగ్గట్టు ఒక 2 స్పూన్లు కారం యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ముందుగా మనం తీసుకున్న ఒక కప్పు పెరుగు కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇంకా 2 మినిట్స్ తర్వాత చూస్తే ఆయిల్ అయితే చక్కగా పైకి తేలిపోతుంది. ఇప్పుడు అందులోకి ఒక కప్పు వాటర్ని అయితే యాడ్ చేసుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పూల్ మఖానా కూడా యాడ్ చేసుకొని ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇంకా 10 మినిట్స్ తర్వాత చూస్తే వాటర్ అన్నీ కూడా ఇంకిపోయి ఆయిల్ అయితే చక్కగా పైకి తేలిపోతుంది. ఇంకా మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడివేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పూల్ మఖానా మెంతాకు కర్రీ అయితే రెడీ ఫ్రెండ్స్. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మరి మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మళ్ళీ ఇంకొక మంచి సింపుల్ రెసిపీతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Keep supporting our channel. Bye friends.